మేడిగడ్డకు ప్రాజెక్టు స్థలాన్ని ఎందుకు మార్చారు కాళేశ్వరం ప్రాజెక్టుల డిజైన్ లో మీ పాత్ర ఏంటి అని కేసీఆర్ ను పిసి ఘోష్ ప్రశ్నించనుంది మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోవడానికి కారణం ఏంటి ప్రాజెక్టు పూర్తి కాకముందే బిల్లులో ఎలా చెల్లించారు కాళేశ్వరాన్ని ఎప్పుడు ఆమోదించారు మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడు ఏర్పాటైంది అనే ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది సబ్ కమిటీ సిఫార్సులకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధం ఉందా కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి మంత్రివర్గం ఆమోదం ఉందా మేడిగడ్డ అన్నారం సుందిల్లా బ్యారేజీల నిర్మాణ స్థలాల వద్ద రాతి పునాది ఉందా అనే అంశాలపై కేసీఆర్ ను కమిషన్ అడగనుంది నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణ ఉద్యమ పోలిక కేలివి దశాబ్దాల అస్తిత్వ ఉద్యమంలో తొలిపోరు నీళ్ల కోసమే ఆ జల ఆశయమే ఇప్పుడు అనేక జలాశయాలుగా అవతరించింది ఏటికి ఎదురేగి ప్రాజెక్టులను సాకారం చేసుకుంటోంది నవ తెలంగాణ సమైక్య పాలకుల హయాంలో గుండె నిండా తడి ఉన్నా తెలంగాణ పొలం మడికి తడి చేరలేదు ఆరుతడి పంటలతో అరకొర దిగుబడులతో బతుకు బెజారైన రైతన్నలు కంటిదడిని దాచుకోలేక గుండె దడను కాచుకోలేక ఎన్నో గోసలు పడ్డారు కష్టకాలాన్ని ధిక్కరించి ఇష్టమైన గమ్యానికి చేరిన తెలంగాణ భగీరథ స్వప్నాన్ని సాకారం చేసుకుంది కాళేశ్వరుడి జటాజూటం నుంచి దిగే ప్రాణహిత పొలాల్లోకి పరువలు తొక్కుతుంది టిక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు రాజు మరి కాసేపట్లో అయితే ఇప్పటికీ బీఆర్కే భవన్ కి చేరుకున్నారు మాజీ సీఎం కేసీఆర్ సో మరి కాసేపట్లో విచారణ ఎదుర్కొనబోతున్నారు అప్డేట్స్ ప్రాజెక్టు నిర్మాణంలో జరిగినటువంటి కీలకమైనటువంటి ఆరోపణలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది అందులో సంబంధించి ఎందుకు తొమ్మిటి ఒక గ్రావిటీ ద్వారా వచ్చేటటువంటి ప్రాజెక్టును కాకుండా రీ రీడిజైన్ చేసి మేడిగడ్డ అన్నారం జిల్లా బ్యారేజీలు ఎందుకు నిర్మించారు అనేటటువంటి అంశానికి సంబంధించి ఓవరాల్ గా లో సంబంధించి కూడా కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ సీఎం కేసీఆర్ అటెండ్ అయ్యారు మరికల్ చేపట్లో అటెండ్ కాబోతా ఉన్నారు ఇప్పటికీ ఆయన ఎరవెలి ఫామౌస్ నేరుగా బీఆర్కే భవన్ చేరుతున్నారు బీఆర్కే భవన్ వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ఆ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో ఉన్నటువంటి ముఖ్య నేతలు కార్యకర్తలు కూడా వందల సంఖ్యలో ఆ సీఎం మాజీ సీఎం కేసీఆర్ కు సన్నిభావంగా అక్కడ మదర్ సెల్ వచ్చినటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఇది రాజకీయ కుట్రతో చేస్తున్నటువంటి విచారణ అనేటటువంటిది కూడా నినాదాలు చేస్తున్నారు అక్కడికి బిఆర్ఎస్ ఎమ్మెల్యేలు గ్రేట్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో పాటు వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు కూడా అటెండ్ అయ్యారు కేసీఆర్ కొద్దిసేపు ఖచ్చితమే బీఆర్ఎస్ బిఆర్సీ భవన్ లోపే నుంచి చేరుకున్నారు ఆయనతో పాటు తొమ్మిది మంది నేతలను ఈ యొక్క కమిషన్ విచారణకు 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 కేసీఆర్ తో పాటు తొమ్మిది మంది నేతలు విధనున్నారు అందులో హరీష్ రావు భూమిలపల్లి సరఫ్ వారితో పాటుగానే హరీష్ ప్రవీణ్ కుమార్ మహమ్మద్ అలీ అటు వేముల ప్రశాంత్ రెడ్డి ఇతరులు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది దాంతో కానీ అటు కేసీఆర్ వ్యక్తిగత సిబ్బందితో పాటు ముగ్గురు అడ్వకేట్లు ఈ యొక్క విచారణ హాల్లోకి చేరుకోనున్నారు అయితే కొద్దిసేపటి కింద కేసీఆర్ వెళ్లే కంటే ముందుగానే పిసి ఘోష్ పినాకి చంద్ర ఘోష్ కమిషన్ అధ్యక్షుడిగా ఉన్నారు ఈ యొక్క ఆయన కూడా ఈ యొక్క బీఆర్కే భవన్ కు చేరుకున్నారు పూర్తి స్థాయిలో కట్టుదిడ్డమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య ఈ యొక్క విచారణ కొనసాగుతూ ఉంది గతంలో నడిచినటువంటి విచారణకు భిన్నంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి నూట పద్నాలుగు మందిని ఇప్పటి వరకు ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ విచారించింది అప్పుడు ఎప్పుడూ లేనటువంటి రిస్ట్రిక్షన్స్ ఆ కొత్త నిబంధనలు కూడా ఈ యొక్క కేసీఆర్ విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో భారీ ఎత్తున గులాబీ దండు గులాబీ శ్రేణులు భారీ ఎత్తున చేరుకున్న నేపథ్యంలో అనేక రిస్ట్రిక్షన్స్ పెట్టింది ఏ ఏ ఒక్కరు కూడా కార్యకర్తలు లోనికి చొచ్చు చొచ్చుకు వెళ్లకుండా కూడా కట్టుదిడమైనటువంటి ఏర్పాట్లు చేశారు బారిగేట్లను గేట్లను ఏర్పాటు చేశారు ఆ బీఆర్కే భవన్ ముందు ఉన్నటువంటి రహదారిని కూడా పూర్తిగా బ్లాక్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది అక్కడ బైఠాయించి కొంతమంది బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలిపేటువంటి ప్రయత్నం చేశారు వారిని సమధాయించేటటువంటి ప్రయత్నం అటు పోలీసులు చేసినప్పటికీ కూడా అది ఫలించలేదు అయితే స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలతో వారికి నచ్చజెప్పి పంపించేటటువంటి ప్రయత్నం చేయించారు అయితే కేసీఆర్ బీఆర్కే భవన్ కు చేరుకున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు నినాదాలు చేశారు అటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో పాటుగానే గులాబీ పార్టీకి సంబంధించినటువంటి నినాదాలు చేశారు ఇది కేవలం రాజకీయ కక్షాపూరిత చర్యల్లో భాగంగానే కేసీఆర్ని విచారణకు పిలుస్తున్నారు అనేది కూడా వారు ప్రధా పదే పదే నినాదాలు చేస్తూ వారి సంఘీభావాన్ని తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అటు కేసీఆర్ విచారణకు సంబంధించి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ ప్రతి కార్యకర్త అండగా ఉన్నాము అనేటటువంటి సంకేతాలు జనంలోకి వెళ్లేందుకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున బీఆర్కే భవన్ కు చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది పూర్తి స్థాయిలో కూడా అటు గులాబీ మయంగా మారిపోతా ఉంది అటు బీఆర్కే భవన్ నలువైపులా కూడా అటు బీఆర్ఎస్ శ్రేణులతో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి ఉద్రిక్తత పరిస్థితులు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు బిఆర్ఎస్ నేతలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా అక్కడనే ఉన్నారు నేరుగా ఏ ఏ క్షణం పింటూ పిన్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అయితే కేవలం లోనికి బీఆర్ఎస్ భవన్లో బీఆర్కే భవన్లోకి ఆ అనుమతి ఉన్నటువంటి తొమ్మిది మంది నేతలను వ్యక్తిగత సిబ్బందిని ముందస్తుగా అనుమతించినటువంటి వారికి మాత్రమే లోనిక అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది మిగతా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు కూడా పూర్తి స్థాయిలో కూడా వారికి గేటు లోపలికి కూడా రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు పోలీసులతో వారు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన కమిషన్ ఫైనల్ కమిషన్ నిర్ణయమే ఫైనల్ కమిషన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలనే తాము పాటిస్తున్నామనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది ఇతర ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కూడా అక్కడికి లోనికి పంపించేటటువంటి ప్రయత్నం చేయడం లేదు పోలీసులు దాంతో పాటుగా